నాకు ఒక డౌట్ ఉంది ఇక్కడ రిజర్వేషన్స్ అనే ఉంది కదా రిజర్వేషన్స్ అనేటివి ఉన్నాయి ఫ్రెండ్షిప్కి లవ్కి లవ్ మ్యారేజెస్కి క్యాస్ట్ ఫీలింగ్ రేమి చదువుకునేటప్పుడు జాబ్స్ వచ్చేటప్పుడు రిజర్వేషన్స్ అంటున్నారు ఈ క్వశ్చన్ నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుంది ఒక్కరిని మాత్రమే కాదు ఇక్కడ ఉన్న ప్రతి స్టూలేని నేను క్వశ్చన్ చేస్తున్నాను ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు కాస్ట్ అన్నారు లవ్ చేసేటప్పుడు నో కాస్ట్ అన్నారు లవ్ మ్యారేజ్ చేసేసుకునేప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు రా మాకు కాస్ట్ ఫీలింగ్ లేదు అన్నారు అదే ఒక ఓసీ స్టూడెంట్ ఎగ్జామ్ ఫీజ్ కట్టలేక జాబ్ లో అప్లికేషన్ ఫీజ్ లేక బయట నిలబడిన రోజులు చాలా ఉన్నాయి సార్ ఒక ఓసీ స్టూడెంట్కి కి జాబ్ లేక బయట ఉంటున్నారు కేవలం రిజర్వేషన్స్ వలన ఆ రిజర్వేషన్స్ ఎందుకు ఇంకో క్వశ్చన్ ఇండియా ఇప్పటికే డెవలపింగ్ కంట్రీనిగా ఉంది ఎందుకు ప్రతి ఒక్క గవర్నమెంట్ సెక్టర్స్ లలో రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా ఉంది ఓసీ స్టూడెంట్స్ కి 1000 రూపీస్ అప్లికేషన్ ఫీ ఉంటే కదా అదర్ క్యాస్ వాళ్ళకి 250 300 రూపీస్ ఉంది ఏ ఓసీల పేదవాళ్ళే లేరా మేము కొని బ్యాక్ పడ ఎకనామీ మాకు రైట్స్ ఉన్నాయి గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోనికి కానీ మాకు ఎందుకు ఇవ్వడం లేదు ఒక్క నిమిషం గవర్నమెంట్ సెక్టార్స్ లో ఒక సెక్టార్ని ని గాని చూసుకుంటే గాని ఆల్మోస్ట్ అందరూ ఓసీ కన్నా మిగతా క్యాస్ట్ వాళ్ళే ఉన్నారు కదా ఫీలింగ్ ఉంచి నేను మాట్లాడడం లేదు సార్ ఇక్కడ నేను క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే ఒకప్పుడు అంబేద్కర్ చేశారు ఎందుకు ఒకప్పుడు చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ డిఫరెన్సెస్ లేవు ఇప్పుడు చూస్తే ఒక ఓసీ క్యాండిడేట్ ఒక ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ ఉండేది ఎవరురా అంటే ఖచ్చితంగా ఒక ఓసీ క్యాండిడేట్ అది రెడ్డిస్ అన్న ఉంటారు వైశాఖ ఉంటారు ఏ ఓసీ క్యాండిడేటే ఉంటాడు ఎందుకు ఎందుకంటే ఒకప్పుడు మేము రిచ్ ఉండొచ్చు ఇప్పుడు లేరు అది సిచ్యువేషన్ ప్రజెంట్ ఈ రాయలసీమను పాలించిన రాయల రాయల వారి ఫ్యామిలీ గుని ఇప్పుడు ఎకనామికల్గా బ్యాకే ఉన్నారు సార్ ఒక ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఇక్కడ నేను మెన్షన్ చేస్తుంది క్యాస్ట్ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ నేను ఏ క్యాస్ట్ ఫీలింగ్ గురించి మాట్లాడడం లేదు కానీ ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్స్లో కానీ బుక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అట్లీస్ట్ బుక్లు కడగం రిజర్వేషన్ ఏంటి సార్ చదువు అనేది ప్రతి ఒక్కరికి ఈక్వలే కదా అట్లాంటప్పుడు ఇక్కడ ఎందుకు రిజర్వేషన్స్ నాకు అర్థం కావట్లేదు ఒక గవర్నమెంట్ సెక్టార్లో తీసుకుంటే కదా ఒక గవర్నమెంట్ సెక్టార్లో జస్ట్ ఫర్ ఒక పై అథారిటీ పీపుల్ చూసుకుంటే మోస్ట్లీ చాలా మంది బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళే ఉంటారు ఎందుకు మీకే వస్తున్నాయి జాబ్స్ అంటే వీఆర్ ఫ్రమ్ రిజర్వేషన్ అది రిజర్వేషన్ అనేది గర్వంగా చెప్పుకుంటున్నారు మాకు ఎందుకు రిజర్వేషన్స్ లేవు సార్ నిజంగా చెప్పాలంటే నేను ఒక బీటెక్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ సార్ శ్రీనివాస ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చాము ఇక్కడ ఏమైనా ఇక్కడ ఏంటంటే మొన్న రీసెంట్గా మేము గేట్ ఎగ్జామ్కి అప్లికేషన్ కట్టాము అప్లికేషన్ ఫీ ఫిఫ్టీన్ హండ్రెడ్ సార్ ఫర్ ఓసీ క్యాండిడేట్స్ ఫర్ గర్ల్స్ రిజర్వేషన్కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ సార్ నెక్స్ట్ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సార్ అప్లికేషన్ ఫీ మాత్రమే ఏం సార్ మా ఓసీలలో పేదవాళ్ళు లేరా మేమంత స్తోమత కట్టుకోలేము సార్ అట్లీస్ట్ గర్ల్స్ ఓసీ ఉన్న క్యాండిడేట్స్కి సెవెన్ ఫిఫ్టీకి తగ్గించారు సార్ ఓసీ ఉన్న బాయ్స్ ఎంతమంది ఎగ్జామ్ ఫీజు కట్టలేక అటెంప్ట్ కాలేదా సార్ ఎందుకు కావడం లేదు చదువు కాడ ఈక్వాలిటీ అన్నారు నేను చిన్నప్పుడు టెన్త్లోనో సిక్స్త్లోనో చదివా సార్ లా ముందర అందరు ఈక్వల్ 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 ఎక్కడ ఈక్వల్ ఉంది సార్